Hello viewers, welcome to our channel. ఈరోజు మొట్టికాయ తాలింపు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మొట్టికాయల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. అలా క్లీన్ చేసుకున్న తర్వాత సరిపడన్ని నీళ్ళు అంటే మునక్కాయలు తేలి తేలినట్టుగా ఉంచి అందులోకి కొద్దిగా మాత్రమే ఉప్పు వేసి మూడు విజిల్లు రానిచ్చుకోవాలి. మూడు విజిల్లు వచ్చేసరికి మనము అందులోకి పొడి తయారు చేసుకుందామండి. కొబ్బరి, తెల్లవాయలు, ఉప్పు, కారం. ఉప్పు కొంచెమే వేసుకోవాలి. చూడండి, ఇలాగా మిక్సీ పట్టుకోవాలి నీట్గా. ఇప్పుడు అందులోకి టమాటకాయ, పచ్చిమిరపకాయలు రెండు, ఎర్రగడ్డ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను. మూడు విజిల్లు వచ్చేసిందండి. ఇప్పుడు ఎంత ఉడికిందో చూద్దాం. కొంతమంది రెండు విజిల్లు రాణించుకుంటుంటారు, నేను మూడు విజిల్లు రాణించాను. ఇది చపాతీలకి, రైస్లకి, ఏ దాంట్లోకైనా బాగుంటుంది. చూడండి, స్మాష్ చేస్తే నీట్గా అయింది. ఇప్పుడు తిరువాతకండి. తిరువాతకు రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను ప్యాన్ పెట్టి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. వేసి వాటిని బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముందుగా యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి తర్వాత ఎర్రగడ్డలు వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ అంటే కొన్ని సెకండ్ల పాటు నేను దానికి మూత వేస్తాను. ఎందుకంటే మూత వేసి మగ్గిస్తే చాలా బాగా మగ్గిపోతాయి ఎర్రగడ్డలు. చూడండి, అలా మగ్గిన తర్వాత నేను టమోటా యాడ్ చేస్తున్నాను. టమోటా యాడ్ చేసిన తర్వాత నీళ్లు వంపుకున్నటువంటి వంపేసి బాగా పిసుక్కున్నానండి నేనైతే ముటిక్కాయని. అంటే ఎక్కువ స్మాష్ చేయకూడదు, జస్ట్ అలా నీరు అయితే ఉండకూడదు. నీరు ఉంటే మొట్టికాయ టేస్ట్ బాగుండదు. అలా వేసి ఫ్రై చేసుకున్నాను. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి పౌడర్ ఇందులో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి బాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనము వేయించుకోవాలండి. బాగా కలుపుకోవాలి.